కురుందేవి. ఆరావళి కొండలలో అండ్వా అనే అడవి. ఆ అడవిలో ఒక పల్లె. ఆ పల్లెకు సమీపంలో ఒక జొన్న చేను. ఆ చేనిలో మంచపైన కూర్చుని ఉన్న ఒక పద్దెనిమిదేళ్ల బాల కుమార్తె పిట్టలను తోలుతూ ఉంది. కేకలు వేసుకుంటూ పరిగెత్తి వస్తున్న మనుష్యుల కోలాహలం వినిపించింది. ఏమిటి చెప్పమా అనుకుంటూ ఆమె మంచిపై నిలబడి చూసింది. ఆమె చూస్తూ ఉండగానే పెద్ద అడవి పంది ఒకటి ప్రాణభీతితో పరిగెత్తి వచ్చి గుబురుగా ఉన్న ఆ జొన్న చేనులో దూరి దాక్కుంది. దానిని తరుముకుంటూ వచ్చిన వాళ్ళు, వారిని వెంట పెట్టుకు వచ్చిన రాజకుమారుడు చేనుదాకా వచ్చి ఆగి పందిని బయటికి రప్పించడం ఎలాగా అని ఆలోచనలో పడ్డారు. అప్పుడు మంచిపైనున్న కన్య, పంది కోసమా చూస్తున్నారు అంది. అవును అన్నారు వాళ్ళు. చివర పదునుగా చెక్కిన ఒక కర్రను పెరికి దానితో ఆమె పందిని ఆయువు పట్టున ఒక్క పోటు పొడిచేసరికి అది గిలగిలా తన్నుకుని చచ్చిపోయింది. అప్పుడు ఆమె దాని తోక పట్టుకుని బరబరా చేలోంచి ఈడ్చి తెచ్చి రాజకుమారుని ముందు పడవేసింది. వేటలో తాము చంపదలుచుకున్న మృగాన్ని మరెవరైనా పొడిస్తే రాజకుమారులకు కోపం రావడం, అలాగ పొడిచిన వాళ్ళ ప్రాణాలు సైతం తీయించి వేయటం మామూలు. కానీ ఆ రాజకుమారునికి ఆ కన్యపైన అలాంటి కోపమేమీ రాలేదు. ఆమె సాహసానికి బలానికి అతడు మెచ్చుకుని తన మెడలోని ముత్యాల హారం ఆమెకు వేయబోయాడు. ఇందుకు ఆమె బిడేపడుతూ, నాకెందుకండి ఇటువంటి హారం, ఏమంత ఘనకార్యం చేశానని అంటూ వినయంగా పక్క నుంచే పోయి మంచి ఎక్కి యథాప్రకారం పెట్టెలను తోలుకోసాగింది. రాజకుమారుడు అతని పరివారము మృగాన్ని చంపలేక దానిని తరుముకు రావడంలో అలసిపోయారు. సమీపంలో ఒక సెలయేటి ఒడ్డున విశ్రమిద్దామని కూర్చున్నారు. కూర్చుని ఉండగా ఒక మట్టి ఉండ రివ్వున వచ్చి రాజపుత్రుని గుర్రం కాలికి తగిలింది. ఎవరు చెప్పా ఈ పని చేసింది అని వాళ్ళు నలుదిక్కులా చూడక వడిసెలతో రాళ్లు రువ్వి పెట్టెలను తోలుతూ ఉన్న పిల్ల కనిపించింది. అప్పుడు పరివారంలో ఒకడు పరిగెత్తి వెళ్ళి ఆ పిల్లతో, అమ్మాయి, నువ్వు అపరాధం చేశావు, ఎవరున్నారో చూసుకోకుండా ఇలాగ రాళ్లు రువ్వవచ్చా అన్నాడు. ఆమె వెంటనే మంచి దిగి జొన్న కంకులు కొన్ని చేత పట్టుకుని వచ్చి రాజకుమారుని ముందు పెట్టి, నా తప్పు మన్నించండి, ఈ కంకులు ఆరగించండి అన్నది. రాజకుమారుడు కోపించక పర్వాలేదు అంటూ ఆమెను పంపివేశాడు. రాజపుత్రునికి కోపం రాలేదు. తక్కిన వాళ్ళకి మాత్రం ఆమె అంటే మనస్సులో ఇదిగానే ఉంది. మకాముకు పోదామని రాజపుత్రుడు లేచాడు. తీరా పరివారంతో గుర్రాలెక్కి బయలుదేరేసరికి ఆ కన్య నెత్తిపైన ఒక పాలకొండతోనూ రెండు వైపులా రెండు మేకపిల్లలతోనూ వస్తూ వారికి ఎదురయ్యింది. రాజపుత్రుని పరివారంలోని ఒకనికి ఆమెను బెదిరించాలన్న కొంటె బుద్ధి పుట్టింది.
కళ్ళెం వదులు చేసి రికాబులతో గుర్రం పక్కలు నొక్కి వాడు దానిని ఆ కన్య మీదకు దుమికించాడు. ఆమె కంగారు పడి పక్కకు తప్పుకోబోతుందని, అప్పుడు ఆమె పాలకుండ కింద పడి బద్దలైతే తమాషా చూసి అందరూ నవ్వుతారని వాడు ఆ పని చేశాడు. కానీ ఆ బాలిక చాలా తెలివైంది. వాడి టక్కరితనాన్ని ఇట్టే గ్రహించింది. తొణుకు బెణుకు లేకుండా ఆ గుర్రానికి అడ్డంగా తన మేక పిల్లలలో ఒకదాన్ని చల్లగా వదిలింది. గుర్రం బెదిరి ఆ వీరశిఖామణిని నేల మీద పడవేసింది. ఆ పడుచు చెక్కు చెదరకుండా చుక్కైనా పాలు తొణక్కుండా మేకపిల్లలను తోలుకుంటూ ఏమీ ఎరగనట్లు తన దారిని తను పోయింది. ఈ వినోదమంతా కనిపెట్టి చూస్తూ ఉన్న రాజకుమారుడు ఆ బాలికను పిలిచి, అమ్మాయి, నీవెవరవు అని అడిగాడు. నా పేరు కురుందేవి అన్నదామె. మీ ఇల్లు ఎక్కడా? ఆ కనబడే పల్లెలో. మీ తండ్రిని ఒక మారు మా మకాముకు రమ్మని చెబుతావా అన్నాడు రాజపుత్రుడు. అలాగే అంటూ ఆమె తన దారిన పోయింది. రాజపుత్రుడు పరివారంతో కూడా మకాం చేరుకున్నాడు. మరునాడు రాజకుమారుని మకాంకు ఒక వృద్ధుడు వచ్చి, మా పిల్లతో చెప్పి నాకు కబురు చేసింది మీరేనా అన్నాడు. అవును. కురుందేవి తండ్రి మీరేనా అన్నాడు రాజకుమారుడు. ఆ వృద్ధుని బట్టలు మాసిపోయి చిరుగులతో ఉన్నాయి. వాటిని బట్టి అతడు చాలా పేదవాడని వెల్లడయ్యింది. అయినా అతడు నెరసిన కోరమేసాలు సర్దుకుంటూ రాజకుమారుని పక్కనే కూర్చుని సమాన స్థాయిగా సంభాషణ మొదలుపెట్టాడు. పరివారానికి అంతకు ఆశ్చర్యం వేసింది. రాజకుమారుడు మాత్రం ఆ వృద్ధుని సాహసానికి మెచ్చుకుని కొంతసేపైన తర్వాత, మీ కురుందేవి నాకు రాణిగా ఉండటం మీకు ఇష్టమేనా అని అడిగాడు. ఆ మాట అనేసరికి పరివారమంతా ఈ పేదవాడి కూతుర్న రాజకుమారుడు పెండ్లి చేసుకోవటం అని విస్మయం పొందారు. ఇంతకంటేనా అని ఆ వృద్ధుడు ఎగిరి గంతేసి కూతుర్ని తెచ్చి రాజపుత్రుని పాదాల ముందు నిలబెడతారని అనుకున్నారు వాళ్ళంతా. కానీ వృద్ధుడు అలాంటి పని ఏదీ చేయలేదు సరికదా, ఏ మాట చెప్పక అలాగే ఊరుకున్నాడు. రాజకుమారుడు చిరునవ్వుతో, నేను మీవార్ రాణావారి కుమారుణ్ణి, యువరాణా హరసింగుని అన్నాడు. అందుకు వృద్ధుడు, తెలుసు, అందుకే నేను సందేహిస్తున్నాను అన్నాడు. ఆశ్చర్యంతో యువరాణా, ఎందుకు సందేహం అన్నాడు. ఈ ప్రశ్నకు వృద్ధుడు, మాకు గల ధనమల్లా శౌర్యం పౌరుషమున్ను, ఇంతకు మించి మరేమీ లేదు అన్నాడు. నేను కోరింది ఆమెలోని శౌర్యధనం చూసే అన్నాడు యువరాణా. అట్లయితే నాకు అభ్యంతరం లేదు, పిల్ల ఇష్టం తెలుసుకుని కబురు చేస్తా అంటూ వృద్ధుడు లేచి వెళ్ళాడు. ఆ రోజున కురుందేవిని బెదిరించబోయి గుర్రం మీద నుంచి కింద పడ్డ రౌతు పక్కవాడితో, ఈ ముసలివాడికి ఎంత టెక్కో అన్నాడు. పక్కవాడు మెల్లిగా మాట్లాడు, యువరాజుకు వినపడిందంటే మన ప్రాణాలు నిలబడవు, ఆయన రాణావారితో వియ్యమందపోతున్నాడు, ఏమనుకున్నావో అని మందలించాడు.
వాడన్నట్టే కురుందేవికి హరసింగుకి అతి వైభవంగా వివాహమయ్యింది. ఆ దంపతులకు పుట్టినవాడే శత్రుభయంకరుడనిపించుకున్న రాణా హమర్ సింగ్. కథ సమాప్తం. జగదేకవీరుడు. పూర్వం ఆనంద నగరాన్ని నిత్యానందుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతడికి భాసురాంగి అని ఒక్కగానొక్క కుమార్తె. ఆమె నిజంగా పేరుకు తగ్గ అందగత్తె, జగదేక సుందరి. ఆనాటి రాజపుత్రులలో ప్రతి ఒక్కడూ ఆమెను వివాహం చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతూ ఉండేవారు. చివరికి ఇదొక గడ్డు సమస్యగా తేలింది. రాకుమారి వివాహ విషయమై రాజు, మంత్రి మొదలైన ప్రముఖులంతా తలలు బద్దలు కొట్టుకోసాగారు. నా భర్త కాబోయేవాడు తప్పక జగదేక వీరుడే ఉండాలి. మన పొరుగు రాజైన వజ్రకాయుణ్ణి మించిన వీరులు లేరు కదా. అతడిని జయించిన వాడే నా భర్త అవుతాడు అంది రాజకుమార్తె. ఈ వార్త రాజుకు తెలిసింది. రాజు తన కుమార్తె తెలివితేటలకు అచ్చరు పొందాడు. తనకు సమీపంలో ఉండే తిమిరద్వీపాన్ని పాలించే వజ్రకాయుడు మహాక్రూరుడు, బలశాలి అన్నది లోకవిదితమే. ఈ దెబ్బతో వాడి మరణం, తన కుమార్తె వివాహం ఒక్కసారిగా జరిగిపోగలవని అనుకున్నాడు. వజ్రకాయుణ్ణి జయించిన వాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని రాజు ప్రకటించాడు. ఆ వెంటనే ఎక్కడెక్కడ ఉన్న రాజకుమారులు తిమిర ద్వీపానికి బయలుదేరారు. తిమిర ద్వీపం ఒక చిన్న రాజ్యం. ఆనందనగరానికి ఆ ద్వీపానికి మధ్య ఒక చిన్న సముద్రపాయ అడ్డు. ఆ ద్వీపపు రాజు అయిన వజ్రకాయుడు మహాబలశాలి. అతడు మరొక దేశం మీదకి దండెత్తేవాడు కాదు. తన ద్వీపంలోకి ఎవరు వచ్చినా శాస్తి చేయకుండా వదిలేవాడు కాదు. రాజకుమారులు ఒక్కొక్కరే తిమిర ద్వీపానికి బయలుదేరారు కదా. వజ్రకాయుడు మహాబలశాలి అని, అజేయుడని తెలిసిన భాసురాంగిని వివాహమాడవచ్చు అనే ఆశతో చాలామంది తెగించి ముందుకు వచ్చారు. తిమిర ద్వీపానికి ఎదురుగా యువతలి సముద్రపు ఒడ్డున చిన్న పడవల రేవు ఒకటి ఉంది. పడవ ఎక్కి ఆ చిన్న సముద్రపు పాయ దాటి తిమిర ద్వీపంలో దిగటం ప్రారంభించారు వారంతా. మొట్టమొదట వజ్రకాయుడితో యుద్ధానికి తలపడే అవకాశం కాంచనదేశ రాజకుమారుడికి కలిగింది. సముద్రపు అవతలి ఒడ్డున వేలాది ప్రజలతో నిత్యానందుడు రాజకుమార్తె వేచి ఉన్నారు. తిమిర ద్వీపంలో దిగిన తర్వాత కనీసం ఒక గంట కాలమన్నా గడవక ముందే కాంచన దేశపు రాజకుమారుడు సముద్రం వైపు పరిగెత్తుకు రావటం అందరికల్లా పడింది. మరో గంట కల్లా రాజకుమారుడు ఈ రేవులో పడవ మీద నుంచి దిగాడు. ప్రజలు రాజు ఏం జరిగిందని ప్రశ్నించకముందే, అయ్యా, నా కుడి చేతి చిటికెన వేలు నరికివేశాడు, బాధ బాధ, వైద్యులెవ్వరూ లేరా అంటూ కేకలు పెట్టసాగాడు.
కాసేపటికల్లా వజ్రకాయుడు ఏం చేసింది అందరికీ తెలిసిపోయింది. తిమిర ద్వీపంలో కాంచన దేశపు రాజకుమారుడు దిగి దిగటంతోనే వజ్రకాయుడే స్వయంగా వచ్చి కత్తి యుద్ధంలో అతన్ని ఓడించాడు. తక్కిన రాజకుమారులకు హెచ్చరికగా ఉండేటట్టు వజ్రకాయుడు అతని కుడి చేతి చిటికెన వేలు మాత్రం నరికి ప్రాణాలతో పోనిచ్చాడు. వేలు నరికి వదిలాడు, మెడ నరికాడు కాదు అంటూ అక్కడ చేరిన ప్రజలంతా వారిలో వారు నవ్వుకున్నారు. తర్వాత ఇంకొక దేశపు రాజకుమారుడు తిమిర ద్వీపానికి బయలుదేరాడు. అతడికి ఓటమి కలిగింది. కుడి చేతి చిటికెన వేలును మాత్రం కోసి వజ్రకాయుడు అతన్ని ప్రాణాలతో వదిలేశాడు. ఈ విధంగా పది పదిహేను రోజులయ్యేసరికి దేశ దేశాల నుంచి వచ్చిన రాజకుమారులందరికీ వజ్రకాయుడు చిటికెన వేలు నరికి పంపటం మామూలయ్యింది. ఏ రాజకుమారుడి హస్తాన్ని చూసినా ఐదు వేళ్లకు బదులు నాలుగు వేళ్లే కనిపించసాగినాయి. వాళ్ల బతుకు తల వంపులైపోయింది. పరిస్థితులు ఇలా తయారయ్యేసరికి నిత్యానందుడు దిగులు పడిపోయాడు. రాజకుమార్తె భాసురాంగి కూడా కలతపడింది. అప్పటికీ వందల కొద్దీ రాజకుమారుల చిటికెన వేళ్లు వజ్రకాయుడికి కత్తికి బలైపోయాడు. తర్వాత ఏం చేయటమా అని అందరూ ఆలోచిస్తూ ఉండగా ఎక్కడి నుంచో ఒక యువకుడు రాజదర్శనం కోసం వచ్చాడు. ప్రభు, నేను రాజకుమారుణ్ణి కాను, ఒక రైతు బిడ్డని. నేను వజ్రకాయుణ్ణి జయిస్తే నాకు తమ పుత్రికను ఇచ్చి వివాహం జరిపిస్తారా అని అడిగాడు. రాజు మంత్రికేసి చూసి కుమార్తెకేసి ఓ మారు చూశాడు. అంగీకార సూచకంగా వాళ్ళు తలలోపగానే వజ్రకాయుణ్ణి జయించిన వాడు ఎవ్వడైనా తప్పక జగదేక వీరుడే అవుతాడు. అలాంటి వాడికి తప్పక నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని ప్రకటించాడు రాజు. ఆ వచ్చిన రైతు యువకుడు సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. వజ్రకాయుని చేత ఓడింపబడిన ప్రతి ఒక్కడికి కుడి చేతికి నాలుగు వేళ్లు మాత్రమే ఉండటం అనేది ఇదివరకే మనకు తెలిసింది కదా. ఒక్కసారి సముద్రం దాటి ఆ ద్వీపాన్నించి కుడి చేతికి ఉన్న ఐదు వేళ్లతోనూ బయటపడగలిగితే వాడు వజ్రకాయుణ్ణి జయించినట్లే అనుకున్నారు రాజు ప్రజలును. ఈ సంగతంతా ఎరిగి ఉన్న రైతు యువకుడు గడ్డి కోసే కొడవలి తప్ప మరే కత్తి పట్టుకోవడం చేత కాకపోయినా ధైర్యంగా వజ్రకాయుడి మీదకు యుద్ధానికి బయలుదేరాడు. రైతు యువకుడు తిమ్మిర ద్వీపంలో దిగి కాలు పెట్టగానే వజ్రకాయుడు తళతళ మెరిసే కత్తితో తారసపడ్డాడు. ఎంతమందికి వేళ్లు నరికి పంపినా ఇంకా ఈ ద్వీపానికి వస్తూనే ఉన్నారు. ఇక శాంతం మనిషినే నరికేస్తా, పీడ వదులుతుంది అంటూ హొంకరించాడు.
దానికి ఆ యువకుడు వినయంగా, మహాప్రభు, నేను మీ మీద యుద్ధం చేయకుండానే ఓటమి అంగీకరిస్తున్నాను. ఆ చిటికెన వేలు కాస్త నరికి పుచ్చుకున్నారంటే నా దారిన నేను పోతాను అన్నాడు. వజ్రకాయుడికి మాటలు ఎంతగానో ఆశ్చర్యాన్ని కలిగించినాయి. అయినా శ్రమ లేకుండానే పని ముగించుకోవచ్చు కనుక సరేనని ఆ రైతు యువకుడి కుడి చేతిని పట్టుకుని చివరి వేలు నరికివేసి పొమ్మన్నాడు. ఆ యువకుడు విచారించటానికి బదులు సంతోషిస్తూ పడవ ఎక్కి తీరానికి చేరాడు. పడవ ఒడ్డుకు రాకముందే కుడి చేతితో ఒక పెద్ద కత్తిని చలిపిస్తూ, వజ్రకాయుడు ఓడిపోయాడు, చూడండి నా చేతి వేళ్లను అంటూ కుడి చేతిని ఎత్తి తన ఐదు వేళ్లను చూపించాడు. అక్కడ చేరిన ప్రజలందరూ జగదేక వీరుడికి జై అని కేకలు వేయసాగారు. వెంటనే రాజకుమార్తె భాసురాంగి అతని మెడలో పూలమాల వేసింది. అయితే అతని చేతికి మొదట్లో ఆరు వేళ్లున్నాయని ఒకళ్ళు కనిపెట్టలేకపోయారు. కథ సమాప్తం. బేతాళ కథ రాజసన్మానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి కొలిపే ఈ శ్మశానంలో పడరాని పాట్లు పడుతూ కూడా నువ్వు వెనుతిరిగి నీ రాజ్యానికి వెళ్లే ప్రయత్నం చేయకపోవడం నాకు చాలా అసందర్భం అనిపిస్తోంది. ఒకవేళ నీ రాజ్యంలోని పరిస్థితులు ఇంతకన్నా భీతావహంగా ఉన్నవేమో అన్న అనుమానం కూడా కలుగుతున్నది. అదే నిజమైతే నువ్వు తిరిగి నీ రాజ్యం చేరి చేతనైనంతలో అరాచక పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేసి రాజు శంతనుడిలా సమస్యకు పూర్తి పరిష్కారం కనుగొన్నట్టు ఆత్మవంచన చేసుకోవడం మేలు. నీకు శ్రమ తెలియకుండా ఆ రాజు కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు విదర్భ దేశాన్ని శంతనుడనే రాజు పాలించేవాడు. ఆ సమయంలో రాజ్యం సుభిక్షంగానే ఉన్నప్పటికీ మత కలహాలు ఆయనకు తలనొప్పిగా పరిణమించాయి. శివభక్తులు, విష్ణు భక్తులు పరస్పరం కలహించుకుంటూ ఒకరి ఆలయాలనొకరు నేలమట్టం చేసుకునేవారు. ఒకరికొకరు ఎదురైతే కారణం లేకుండానే కలహించుకునేవారు. కయ్యానికి కాలు దువ్వేవారు. ఒకరి ఆస్తులనొకరు ధ్వంసం చేసుకునేవారు. ఇంకా ఆగ్రహం పెచ్చుమీరితే ఒకరినొకరు చంపుకునేవారు. ఈ మత కలహాల వల్ల ప్రజలు రెండు వర్గాలుగా చీలిపోయి దేశం బలహీనపడే ప్రమాదమున్నదని గ్రహించిన శంతనుడు మంత్రులతో ఈ విషయమై చర్చిస్తే వారిలో శివభక్తులు వైష్ణవ భక్తిని నిషేధించమన్నారు. విష్ణు భక్తులు శివనామోచ్చరణ కూడా దేశంలో జరగకూడదన్నారు. మతమౌఢ్యం మంత్రుల దాకా పాకిందని గ్రహించాక శంతనుడు ఏమి చేసేందుకు పాలుపోక విచారగ్రస్తుడయ్యాడు. ఆయన భార్య మహారాణి వివేకవతి భర్త దిగులుగా ఉండటం గమనించి కారణమడిగి తెలుసుకుని, మీరు శివభక్తులా విష్ణుభక్తులా ప్రభు అని అడిగింది. నేను దేశభక్తుణ్ణి. నా దేశ ప్రజలు వారిని కొలుస్తున్నారు కాబట్టి శివ విష్ణువులిద్దరూ నాకు ఆరాధ్య దైవాలే అన్నాడు శంతనుడు. మన పురాణాలు రూపాలు వేరైనా దేవుడొక్కడే అని ఘోషిస్తున్నాయి. శివుడి రూపంలోని విష్ణువును, విష్ణువు రూపంలోని శివుణ్ణి కొలవడం మన సంప్రదాయం. శివకేశవులిద్దరూ ఒక్కటేనని నిరూపించడానికి మన రాజ్యంలో అక్కడక్కడ హరిహరనాథుడి ఆలయాలున్నాయి. ప్రస్తుతం వాటికి ఆలనా పాలనా లేదు. మీరు హరిహరనాథుడి గొప్పతనాన్ని ప్రజల మధ్యకు వెళ్ళి చాటండి. వారిలో మంచి మార్పు రావచ్చు అన్నది వివేకవతి. శంతనుడు చిరునవ్వు నవ్వి, హరిహరులు వేరు కాదని సామాన్యులకు చెప్పటం కష్టం కాదు. కానీ కొందరు స్వార్థపరులు మతం పేరిట సామాన్య ప్రజలను రెచ్చగొడుతున్నారు. వారు మత సామరస్యానికి దారితీసే పనులను సాగనివ్వరు. నేను మతద్రోహం చేస్తున్నానని ప్రజలను నాపైకి ఉసిగొల్పవచ్చు. అప్పుడు నన్ను నేను రక్షించుకునేందుకు సైనిక బలాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. అందువల్ల రక్తపాతం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సామాన్యులను రక్తపాతానికి గురి చేయటం నాకిష్టం ఉండదు అన్నాడు. తమరు ప్రజల మధ్యకు శంతను మహారాజుగా వెళ్ళకండి. హరిహరనాథుడనే పేరుతో యోగి వేషంలో వారిని ప్రబోధించండి అన్నది వివేకవతి. తమ స్వార్థం కోసం సామాన్యులను మహారాజుపైకే ఉసిగొల్పగల దుర్మార్గులు యోగిని మాత్రం విడిచిపెడతారా అన్నాడు శంతనుడు. ఇందుకు వివేకవతి వద్ద ఒక ఉపాయమున్నది. చిన్నతనంలో రాజాంతఃపురానికి వచ్చిన ఒక మునికి ఆమె అమిత భక్తి శ్రద్ధలతో సేవలు చేసింది. ముని వెళ్ళిపోతూ ఆమెకు ఒక ఉంగరాన్నిచ్చాడు. అది ధరించిన వారిపై అస్త్రశస్త్రాలే కాదు, ప్రకృతి శక్తులు కూడా ఎలాంటి ప్రభావమూ చూపలేవు. అయితే లోకోపకార్యానికి పూనుకున్నప్పుడే ఆ ఉంగరం తన ప్రభావాన్ని చూపిస్తుంది. ఎంతకాలం ఆ ఉంగరాన్ని పూజామందిరంలో ఉంచాను. ఇక దానికి ప్రజామందిరంలో ప్రవేశించాల్సిన సమయం వచ్చింది అంటూ వివేకవతి ఆ ఉంగరం తెచ్చి భర్తకు ఇచ్చింది. విచిత్రంగా ఆ ఉంగరం ధరించిన వెంటనే శంతనుడి రూపం యోగిలా మారిపోయింది. ఆయన రాణిని మెచ్చుకుని ప్రజల మధ్యకు వెళ్ళాడు. హరిహరనాథుడి గురించి ప్రబోధం మొదలుపెట్టాడు. దుర్మార్గుల ప్రలాపాలు నమ్మి ప్రజలు ఆయనపై రాళ్లు రువ్వారు, కత్తులు దూశారు, గుంపుగా మీద పడి హింసించబోయారు. అవన్నీ ప్రహ్లాదుడిపై హిరణ్యకశిపుడి ప్రయత్నాల్లా విఫలమయ్యాయి. అయితే ప్రజలు హిరణ్యకశిపుడు అంతటి దుష్టులు కాలేరు కదా. త్వరలోనే వారిలో మార్పు వచ్చింది. వారు శివకేశవులను సమానంగా కొలవసాగారు. ఆ విధంగా కొన్నాళ్లకు స్వార్థపరుల ఆట కట్టయింది. తన కోరిక నెరవేరినందుకు శంతనుడు మహానందపడ్డాడు. అయితే రాజధానికి తిరిగి వస్తూ ఉండగా అంతగా మనుష్య సంచారం లేని ఒకచోట ఒక యువకుడు ఆయనపై దాడి చేశాడు. బలిష్ఠుడైన రాజు ఆ యువకుణ్ణి క్షణకాలంలో లొంగదీసి, నేను హరిహరనాథుణ్ణి, దైవకృప వల్ల మహిమలను పొందిన యోగిని. ఈ విషయం తెలియక నువ్వు నా మీద దాడి చేశావు. అయినా నాకు నీ మీద కోపం లేదు. నీవేమి ఆశించి ఈ పని చేశావో చెప్పు అన్నాడు. ఆ యువకుడు నిరసనగా శంతనుడి వంక చూసి, నువ్వెవరో తెలిసే నేను ఈ సాహసానికి పూనుకున్నాను. యోగం ద్వారా మహిమలు సాధించవచ్చు. ఆ మహిమలతో ప్రజలను సరైన మార్గంలో పెట్టవచ్చు. కానీ నువ్వు నీ మహిమలను దుర్వినియోగం చేశావు. మన దేశంలోని అరాచకానికి కారణం దైవభక్తి. ఏ దేశమైనా సుభిక్షంగా ఉండాలంటే ప్రజలు మూఢ విశ్వాసాలు లేని నాస్తికులు కావాలి. నువ్వు ప్రజల దైవభక్తిని దారి మళ్లించావు తప్ప వాళ్లను దైవభక్తి అనే మూర్ఖత్వం నుంచి తప్పించే ప్రయత్నం చెయ్యలేదు అన్నాడు. అందుకు శంతనుడు, ఈ భూప్రపంచంలో అధిక సంఖ్యాకులైన ప్రజలు ఆస్తికులు. దైవభక్తి అనేది ఒక గొప్ప నమ్మకం. ప్రపంచమంతటా దైవభక్తి పేరుతో ఎన్నో సత్కార్యాలు జరుగుతున్నాయి. దైవభక్తి మూఢభక్తిగా మారినప్పుడు ప్రజలు మానవత్వాన్ని మరిచిపోవడం నిజమే. అలాంటప్పుడు వారిని దారి మళ్లించటమే సరైన మార్గమని నా నమ్మకం. నా నమ్మకాన్ని నేను ప్రచారం చేశాను. నాలాగే నీ నమ్మకాన్ని కూడా నువ్వు ప్రచారం చెయ్యి అన్నాడు. అప్పుడు ఆ యువకుడు తన వద్ద ఉన్న కావ్యాన్ని రాజుకు వినిపించాడు. శంతనుడు విని ముగ్ధుడై, చాలా గొప్ప కావ్యం రాశావు, వెళ్ళి రాజుకు కనిపించు, తప్పక ఘన సత్కారం చేస్తాడు అన్నాడు. తర్వాత ఇద్దరూ విడిపోయారు. శంతనుడు రాజధానికి తిరిగి వెళ్ళి ఉంగరాన్ని భార్యకు తిరిగి ఇచ్చేశాడు. ఒకరోజు ఆయన కొలువు తీరి ఉండగా నాస్తిక యువకుడు అక్కడికి వచ్చి ఆయన అనుమతి పొంది సభలో తన కావ్యాన్ని వినిపించాడు. సభలోని వారందరూ హర్షధ్వానాలు చేశారు. శంతనుడు ఆ యువకుణ్ణి మెచ్చుకుని, నాయనా, నువ్వు కారణ జన్ముడవు. నీ కావ్యానికి పదివేల వరహాల కానుక పొందే అర్హత ఉన్నది అన్నాడు. అప్పుడు మంత్రులు కలగజేసుకుని, ప్రభూ, ఈ యువకుడి కావ్యం గొప్పగా ఉన్నమాట నిజమే, అందులో సందేహం లేదు. కానీ ఆ కావ్యంలో కొంత దైవదూషణ ఉన్నది. అది మన దేశంలోని ఆస్తికులనందరినీ బాధిస్తుంది. ఈ కావ్యానికి రాజసన్మానం తగదు అన్నారు. శంతనుడు మంత్రుల మాటలకు అంగీకార సూచకంగా తల ఊపి ఆ యువకుణ్ణి తనను ఏకాంతంలో కలుసుకోమన్నాడు. సభ చాలించాక శంతనుడు ఏకాంతంలో ఆ యువకుడితో, నీ కావ్యం గొప్పదనడంలో సందేహం లేదు. నీ అభిప్రాయాలను నమ్మకాలను ప్రజల మధ్య ప్రచారం చేస్తానంటే హరిహరనాథుడి శక్తులు నీకు సంక్రమించేలా చేయగలను. ఆ శక్తులను నువ్వు ఏమాత్రమూ స్వార్థానికి కాక లోకోపకారానికే ఉపయోగించాలి అన్నాడు. అందుకు ఆ యువకుడు తల అడ్డంగా ఊపి, అందరూ యోగులు కాలేరు. లోకోపకారం వల్ల నాకేం ప్రయోజనం? ఇలాంటి కావ్యాలు ఇంకా ఎన్నో రాయాలని నాకున్నది. దైవభక్తికి ప్రాధాన్యతనిచ్చే ఈ దేశంలో నా కావ్యాలకు ఆదరణ లేదు. నేను నా తల్లిదండ్రులను పోషించాలి, చెల్లెలకి పెళ్లి చేయాలి, తర్వాత నేను పెళ్లి చేసుకుని సుఖంగా జీవితం గడపాలి. నా కావ్యాలకు రాజాదరణ లభిస్తే నేను మరిన్ని మంచి కావ్యాలు రాయగలను. రాజాదరణ లేకుండా కావ్యరచనకు పూనుకోవటం నిష్ప్రయోజనం. కాబట్టి కాయకష్టం చేసుకుంటూ కావ్యాల విషయం మర్చిపోవాలి అన్నాడు. అప్పుడు శంతనుడు ఒక చిత్రపటాన్ని తెచ్చి యువకుడికిచ్చి, దీనిని ఈ నగరంలోని రత్నాకరుడనే నగల వ్యాపారికివ్వు. ఆయన నీకు పదివేల వరహాలిస్తాడు. ఆ తర్వాత మరొక కావ్యం రాసి నా వద్దకు తీసుకురా. అప్పటికి ఇంకో చిత్రపటాన్ని తయారు చేస్తాను. అయితే ఈ చిత్రపటం నీకెవరిచ్చింది రత్నాకరుడికి చెప్పకు అన్నాడు. యువకుడు దీనికి ఎంతో ఆశ్చర్యపడి, మహారాజులు మీరు, మీరు వేసిన చిత్రపటాలమ్మి నాకు డబ్బివ్వటం దేనికి? ఖజానాలో సొమ్ము లేదా? లేక కవులను కళాకారులను సన్మానించే సంప్రదాయం ఈ దేశానికి లేదా అని అడిగాడు. శంతనుడు నవ్వి, కవులను కళాకారులను సన్మానించే సంప్రదాయం మన దేశానికి ఉన్నది. దేశమంటే రాజు కాదు, ప్రజలు. ప్రజాప్రతినిధిగా ప్రజల నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను. నీ కావ్యం ప్రజామోదం పొందలేదు కాబట్టి నీకు రాజసన్మానం లభించదు. ఇతరులపై రుద్దనంతకాలం నీ అభిప్రాయాలను ప్రకటించుకునే స్వతంత్రం నీకుంది. కాబట్టి నీ కావ్యాన్ని నిషేధించటం లేదు. నీ కావ్యం నాకు నచ్చింది. అందువల్ల నా తీరిక సమయంలో నేను సంపాదించిన డబ్బుతో నీకు సన్మానం చేస్తాను. రత్నాకరుడు కళాప్రియుడు. అతడికి ఇలాంటి చిత్రపటాలంటే ఎంతో ఇష్టం. ఈ చిత్రం వేసింది ఈ దేశానికి మహారాజని తెలిస్తే అతడు దీనికి వెల ఎక్కువ కడతాడు. ఈ కళాఖండానికి అతను సరైన మూల్యం మాత్రమే చెల్లించాలనే ఉద్దేశ్యంతో నేను నిన్ను నా పేరు గోప్యంగా ఉంచమన్నాను అన్నాడు. అప్పుడు ఆ యువకుడు చేతులు జోడించి మహారాజుకు నమస్కరించి, ప్రభు, ఒక మహారాజుకింతటి ఆదర్శం ఉంటుందని ఊహించలేకపోయాను. నాస్తికుడనైన నేను ఇప్పుడు మీలో భగవంతుణ్ణి చూస్తున్నాను. ఇక నాకు సన్మానాపేక్ష లేదు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని నన్ను నేను పోషకు పోషించుకుంటూనే కావ్యరచన చేస్తాను అన్నాడు. శంతనుడు ఆ యువకుడి భుజం తట్టి, ప్రజలు మూర్ఖత్వంలో మునిగిపోకుండా ఆపడానికి నీ వంటి వారి కావ్యాలు ఎంతో అవసరం. నీ వంటి వారిని సన్మానించకపోతే నా చిత్రకళకు ప్రేరణ ఉండదు.
ఏ కళకైనా ప్రయోజనముండాలి. నా కళ నీ కావ్యరచనకు దోహదం చేస్తుంది. నువ్వు నాలో కాక ప్రతి మనిషిలోనూ భగవంతుణ్ణి చూడగలిగితే నీ కావ్యరచన వల్ల విశ్వమానవ కళ్యాణం జరుగుతుంది. ఈ చిత్రపటాన్ని తీసుకువెళ్ళు. రత్నాకరుడు ఎంత అడిగినా చిత్రకారుడి వివరాలు మాత్రం చెప్పకు అని మరొకసారి హెచ్చరించాడు. యువకుడు వినమ్రంగా, ప్రభు, నిండు సభలో మహారాజుగా తమరు నన్ను సన్మానించలేకపోయారు. కానీ ఇప్పటి సన్మానం నాకు రాజసన్మానాన్ని మించిన సంతోషాన్నిచ్చింది. మీరిచ్చిన సూచనలు పాటిస్తూ ఏదో ఒక రోజున నిండు సభలో మీ నుంచి రాజసన్మానాన్ని అందుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజ్యపాలన అనేది కత్తి మీద సాము లాంటిదని నీకు తెలియంది కాదు. రాజ్యంలోని వివిధ మత విశ్వాసాలు కలవాళ్ళు, ఆస్తిక నాస్తిక లాంటి విభిన్న అభిప్రాయ ధోరణులు వ్యక్తం చేసేవాళ్ళు పరస్పరం కలహించుకోవటం అసహజమేమీ కాదు. ఇలాంటి వాళ్లను రాజు దండనీతితో మాత్రమే పాలించగలడనేది జగమెరిగిన సత్యం. అలా కాక నీతి ధర్మబోధలతో వాళ్లను మార్చటం సాధ్యమా? ఒకవేళ సాధ్యమైనా అది తాత్కాలికమే అవుతుంది. ఇలాంటి తాత్కాలిక ప్రయోజనాన్ని మాత్రమే సాధించి రాజు శంతనుడు సమస్యలకు శాశ్వత పరిష్కారం కనుగొన్నానని భ్రమించినట్టు కనపడుతోంది. ఇది ఆత్మవంచన కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మానవ సమాజం ఏ స్థాణువులాగానో చలనం మార్పు లేనిది కాదు. మార్పు పరిణామం దాని సహజ లక్షణం. అందువల్ల రాజైన వాడు ఆయా వ్యక్తుల మధ్య వచ్చే వైషమ్యాలను అప్పటి పరిస్థితులకు అనుగుణంగానే పరిష్కరించవలసి ఉంటుంది. వివేకి అయిన శంతనుడు అదే చేశాడు. దండనీతి ఇందుకు మార్గం కాదు. సమాజంలోని వ్యక్తులు వర్గాల మధ్య వచ్చే వైరుధ్యాలకు కలతలకు తిరుగులేని శాశ్వత పరిష్కారం ఉంటుందనుకోవడమే భ్రమ అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.